శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి వారికి ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, ఒకవేళ ఏ గ్రహాలు వక్రంలో ఉన్నాయి, ఏ గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి, ప్రత్యేకంగా ఆగస్టు నెలలో వచ్చేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి బుధాదిత్య యోగం లాంటి యోగములు, అలాగే కాలసర్పదోషం ఉన్నటువంటి కాలంలో మనం ఉండడము, దీని వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందే వాళ్ళు ఉంటే విశేషమైనటువంటి ప్రతికూల పరిస్థితులు పొందేవారు మరికొందరున్నారు. అలా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, వారు ఎలాంటి పరిస్థితులని ఎదుర్కోబోతున్నారు, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి దీపారాధన చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి యొక్క లక్షణం ఏంటంటే, సాధారణంగా వృశ్చిక రాశి మనం చూస్తే విపరీతమైన వేడిని తట్టుకుంటుంది, విపరీతమైన చలిని తట్టుకుంటుంది, ఎటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్ని కూడా దాటి వేసుకొని ముందుకెళ్ళే అంత మొండి తత్వం కలవారు వీరు. కాబట్టి ఈ రాశి వారికి సంబంధించి కుజుడు రాశ్యాధిపతి కాబట్టి అగ్నితత్వంగా ఉంటారు. కరెక్ట్గా గురి చూసి ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతారు. ఎవరితో మాట్లాడితే పని అవుతుందో వారితో మాట్లాడి పని పూర్తి చేసుకుంటారు. మిగిలిన వాళ్ళందరూ ఏంటంటే త్రూ ప్రాపర్ ఛానల్ వెళ్ళాలి, మనం వారిని కలవాలి, వీరిని కలవాలి, వీరిని ఎవరిని కలవాలో వాళ్ళని కలిసి వీళ్ళ పని పూర్తి చేసుకొని వచ్చేస్తారు. కాబట్టి వృశ్చిక రాశి అంటేనే విశేషం. కానీ స్వతహాగా పాపం వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత జోవియల్గా ఉంటారు, ఎంత ప్రశాంతంగా ఉంటారో, ఎంత టైమింగ్తో మెయింటైన్ చేస్తూ ఉంటారో, వీరికి అన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే వీరికి ఇప్పుడు మనం ఉన్న రాసులు అన్నిట్లో చూసుకుంటే వృశ్చిక రాశి కంటే ముందు 5-6 రాసులు పూర్తయిపోయి ఉంటాయి. ఈ తర్వాతకి ఇది సెకండ్ హాఫ్లో వచ్చేటువంటి రాసుల కింద పరిగణలోకి తీసుకుంటే ఇవన్నీ పాపగ్రహంతో కూడినటువంటి రాసులే ఉంటాయి. చూడండి, శని 2 పాపగ్రహమే. అలాగే ఉన్నటువంటి వృశ్చిక రాశికి కుజుడిని పాపగ్రహం కింద చూసుకుంటారు. మధ్యలో గురువు ఏమో ద్వితీయంలో ఉంటాడు, వెనకాలేమో శుక్రుడు ఉంటాడు. కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఒక లూప్లో ఉంటారు వీళ్ళు ఎప్పుడు కూడా. కాబట్టి కాస్త ఇబ్బందిగా ఉంటారు. కానీ ఇబ్బందిని బయటికి రాకుండా పాపం చాలా ఆనందంగా బయటికి ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అత్యంత శ్రేష్టమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా వీళ్ళు. అయితే ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఆగస్టు నెల విషయానికి వస్తే ఏకాదశ స్థానంలో కుజుడు ఉండడం వలన ఏంటంటే ఫ్రెండ్స్, సొసైటీలు వీళ్ళకున్న కోరికలన్నీ కూడా అణుచుకొని ఏమన్నా తినాలన్నా తినకుండా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా వెళ్ళకుండా, ఏదైనా చేయాలన్నా చేయకుండా, స్నేహితుల దగ్గరికి వెళ్ళేది ఉంటే కూడా కంట్రోల్ చేసుకుంటూ డబ్బులు కూడా పెడతారు. దేనికోసం? భూమి కోసం, లేకుంటే ఇంటి కోసం. చాలా జాగ్రత్తగా మీరు ఈ డబ్బును ఖర్చు పెట్టండి. ఎందుకంటే కుజుడు వక్రంలో ఉన్నప్పుడు ఏమవుతుందనంటే పెట్టకూడనటువంటి భూమిపై డబ్బును ఇన్వెస్ట్ చేయడము, కొనకూడనటువంటి ఇంటిని కొనడము, దాని వలన ఇబ్బందులు పడడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. దశమ స్థానంలో మీకు కేతుగ్రహ సంచారం ఉంది. మీ కెరీర్కి సంబంధించి ఎవరో ఒకరు డ్యామేజ్ చేసే వాళ్ళు తయారవుతూ ఉంటారు. లాభం చాలా కష్టం వీరికి లాభం రావడం. అంటే ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటారు, వీరు ఏం సంపాదిస్తారో అది ఇంటికి తెచ్చుకుంటారు. ఎక్స్ట్రా రాదు, అలా అని తక్కువ రాదు. No loss no profit. ఇంకేందండి, లాస్ లేదు, ప్రాఫిట్ కూడా ఉండదు. ఇంకేంటంటే ప్రాఫిట్ లేకుంటే లాసే కదా. ఇది లాజిక్ చాలామంది మిస్ అవుతూ ఉంటారు. అలాగే నవమ స్థానమునందు బుధాదిత్య యోగం ఉంది వీరికి. అప్పుడు ఏమైందంటే ఎడ్యుకేట్ అవుతారు, జ్ఞాన సంపదను పెంచుకుంటారు, ఎంత వీలైతే అంత జ్ఞానాన్ని వీళ్ళు పెంపొందించుకుంటూ ఉంటారు. అష్టమ స్థానంలో వీరికి శుక్రుడు మరియు గురు వక్రంలో ఉన్నారు. ఇది కూడా అంత మంచిది కాదు. ఎప్పుడైతే ఎయిత్ హౌస్లో వీరికి వారసత్వంగా వచ్చేటువంటి షేర్స్ ఏవైనా సరే వీళ్ళు పరివర్తన, మార్పులు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవి అంత లాభంగా రావు. ఈ టైంలో మీరు ఏమైనా సరే ఆస్తులు పంచుకునే వ్యవహారాల్లో కూడా ముందుకెళ్లకుండా ఆగడం మంచిది. ఈ గోచారం అంతా మారి కొంచెం సెప్టెంబర్ తర్వాత ప్రాంతంలో కనుక మీరు ఏదైనా షేర్ చేసుకుంటే బెటర్, చాలా బాగుంటుంది. లేదు ఇప్పుడే మేము మాకు రావాల్సిన ఆస్తి తీసుకుంటామంటే నష్టం తప్ప లాభం అయితే ఉండదు. జాగ్రత్తగా ఉండండి అందరూ. అలాగే ఈ సప్తమ షష్టమ స్థానాలు కాకుండా పంచమ స్థానం విషయానికి వస్తే ఐదవ స్థానంలో ప్రేమ, పిల్లలు, ఏదైనా ఎక్స్ట్రా రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయడము, విపరీతమైన ఆలోచనలతో ఉండడము, ఇవన్నీ కూడా శని ఉచ్చస్థితిలో ఉండడం వలన బాగుంటుంది. అంటే ఇవన్నీ కూడా బాగా మెయింటైన్ అవుతాయి, మంచిగా ముందుకెళ్తుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండదు. అలాగే ఈ యొక్క చతుర్థ స్థానమునందు చూసుకున్నట్టయితే వీరికి చతుర్థ, తృతీయ ఈ రెండు స్థానాలు ఏంటంటే మీ సిబ్లింగ్స్కి సంబంధించి ప్రాపర్ కమ్యూనికేషన్లో ఉండడము, మంచి కమ్యూనికేషన్స్తో ఉంటూ మీ తల్లి యొక్క ఆరోగ్య పట్ల కూడా మీరు చూపించే శ్రద్ధ బాగుంటుంది. మీ తల్లితో మీరు ఉన్నటువంటి బాండింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇక వీరు ప్రత్యేకంగా ఏంటంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అన్న మంత్రం చదవడం చాలా మంచిది.
నువ్వుల నూనెతోని, పచ్చి నువ్వుల నూనె అంటే మీరే నువ్వులు వీలైతే పట్టించి నూనె తీసుకొని వాడితే దీపారాధనకు మంచిది. లేదంటే కొన్ని కంపెనీస్ మాత్రం ఒరిజినల్ నువ్వుల నూనె ఇస్తున్నాయి. ఇదయం కంపెనీ కానీ, అంబటి సుబ్బన్న అనేటువంటి వారు కానీ విశేషంగా మంచి ఒరిజినల్ నువ్వుల నూనెని మీ దాకా ఇస్తారు. ఆ బ్రాండెడ్ నువ్వుల నూనెతోని నిత్య దీపారాధన చేయండి. చాలామంది ఏమంటారంటే నువ్వుల నూనె ఇంట్లో దీపారాధన చేయకూడదు అంటారు. తప్పు. నువ్వుల నూనె దీపారాధనకు చాలా మంచిది. మీకు అంత అనుమానం ఉంటే దాంట్లో ఒక్క చుక్క కొబ్బరి నూనె లేదా ఒక్క చుక్క ఆవు నెయ్యి కలిపినా చాలు, దోషం ఏదన్నా ఉంటే ఒకవేళ పోతుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది. మనం ఇప్పటి వరకు చెప్పినటువంటి విషయములన్నీ కూడా ఖచ్చితంగా గోచార రీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. ఒకవేళ నిజంగా మీ జాతక రీత్యా ఎలాంటి దోషములు ఉన్నాయి, దాని వలన ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో 60 నుండి 70 పేజీల్లో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది ఒక PDF file రూపంలో. దీనికి కాను 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. కానీ ఎవరైతే ఈ నెలలో ఆగస్టు నెలలో జాతకం చెప్పించుకుంటారో వారితోని జాతకం పంపించడంతో పాటు, జాతకం గురించి మాట్లాడడంతో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల ఫ్రీగా ఇస్తున్నాం. ఇది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. కాబట్టి ఎవరైనా సరే మీ పేరు, date of birth, time, place ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారు కింద ఉన్న నెంబర్కి మీ యొక్క అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని ఖచ్చితంగా జాతకం రాయడానికి మాకు పట్టేటువంటి సమయం ఒక్కళ్ళ దానికి 3 నుంచి 4 గంటలు. ఇప్పటికే ఎవరో ఒకళ్ళు వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళది రాస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ గురించి మేము మ్యాటర్ అంతా సేకరించి పెట్టి ఉంటాం కాబట్టి మీ దాకా వచ్చేసరికి 2 రోజులు పట్టొచ్చు. కాబట్టి వీలైనంత వరకు కొంచెం ఆ టైంని కూడా కొంచెం పేషెన్స్తోని వెయిట్ చేయండి. అలా ఎవరైతే ఈ యొక్క పేరు, date of birth, time, place పంపించి 2025 రూపాయలు చెల్లిస్తారో వారికి జ్వాలాముఖి మాల కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు కూడా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి మీరు ఈ విషయాన్ని, ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోలు మీ దాకా తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.